హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను అచ్చం స్వీట్ షాప్ స్టైల్ Kalakand ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని పాలు వేసుకోవాలి. నేను 1 లీటర్ పాలు వేసాను. ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఉంటాయి కదా, అవి ఆల్రెడీ హీట్ చేసేసుకున్నాను. ఇవి దగ్గరికి వచ్చేంత వరకు మరిగించుకుంటూ ఉండాలి. ఇది మనకి పైన అట్టు వస్తుంది కదా, అది కూడా తీస్తూ అందులో కలిపేసుకోవాలి. అప్పుడైతేనే బాగుంటుంది. ఇందులో ఫ్యాట్ ఎంత ఎక్కువ ఉంటే అంత మనకి Kalakand అనేది రెడీ అవుతుంది. ఫ్యాట్ ఉన్న పాలు వేసుకుంటేనే బాగుంటుంది. ఇది అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఇలా చూసారా, ఇలా మీగడ వస్తున్నా కూడా చుట్టూరా అందులో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టేజ్లో కొంచెం నిమ్మరసం కూడా వేసాను. మీరు కావాలంటే వెనిగర్ అయినా వేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా వేసుకుంటూ పాలు దగ్గర పడిన తర్వాత మాత్రమే వేసేసుకోవాలి. నేను నిమ్మరసం వేసాను, హాఫ్ చెక్క అయితే సరిపోయింది. తర్వాత షుగర్ వేసుకున్నాను, ఒక పావు కప్పు, సుమారుగా 3 టేబుల్ స్పూన్లు ఉంటుంది. కొంచెం కొంచెంగా విరగడం స్టార్ట్ అవుతుంది. చూసారా, ఇలా పలుకు పలుకుగా స్టార్ట్ అవుతుంది. మీకు ఇంకా ఎక్కువ వేస్తే పుల్లగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత నెయ్యి వేసుకోవాలి. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను. వేసుకున్నాక దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఏ కలర్ కావాలంటే కొంచెం కలర్ స్టేజ్ని కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. వైట్గా కావాలంటే ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత తీసేసుకోవచ్చు. మనకి స్వీట్ షాప్ స్టైల్లో గోల్డెన్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ రావడానికి కోసం ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా దగ్గర పడుతున్న కొద్దీ కలర్ వచ్చేస్తూ ఉంటుంది. ఇలా కొంచెం ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత మనం తీసేసుకోవడమే. ఇలా దగ్గర మొత్తం వాటర్ని ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి ఇది స్టోర్ కూడా ఉంటుంది, నిలువ ఉంటుంది, పాడవకుండా. మనకి నిమ్మరసం అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్న స్వీట్ అనేది పుల్లగా అవుతుంది. అలా కాకుండా కొంచెం వేసుకుంటే మనకి పాలు విరగడం స్టార్ట్ అవుతుంది. కొంచెం టిప్స్ పాటిస్తే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం ఎందులోకైతే వేసుకుంటామో ఆ బౌల్కి కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్వీట్ ఉంది కదా Kalakand, ఇందులో వేసేసుకొని మొత్తం సమానంగా పరిచేసుకోవాలి. మీకు కొంచెం వెడల్పుగా ఉండే ప్లేట్ కావాలంటే అదైనా పెట్టేసుకోవచ్చు. నేను ఇలా దీంట్లో వేసుకుంటున్నాను. ఇది మొత్తం సమానంగా పరిచేసుకొని మొత్తం కూల్ అయ్యేంతవరకు చల్లార పెట్టుకోవాలి. మళ్ళీ వేడి మీదనే కట్ చేసుకున్న అవి పీసెస్ లాగా కావు, విరిగిపోతాయి. ఇలా చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఆరిపోయాకనే కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. సమానంగా చేసేసుకున్న తర్వాత ఇది మొత్తం కూల్ అవ్వాలి. కూల్ అయిన తర్వాతనే మనము సర్వ్ చేసుకోవాలి. అప్పుడైతేనే పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే అతుక్కపోతుంది ప్యాన్కి అనేది. చూసారా చక్కగా ఎంత ఈజీగా వచ్చేసిందో చూసారా. కొంచెం నెయ్యి రాసేసుకుంటే సరిపోతుంది. మనకు ఆల్రెడీ అందులో నెయ్యి కూడా ఉంది కాబట్టి ఏమంతా అతుక్కోదు. మీకు ఒకవేళ రాకపోతే కొంచెం స్టవ్ మీద హీట్ చేసేసుకొని ఒక 5 సెకండ్స్ అప్పుడు ఉల్టా వేసేసుకుంటే వచ్చేస్తుంది చక్కగా. చూసారా, నేను చేసుకున్న క్వాంటిటీకి 10 పీసెస్ అయితే వచ్చాయి. మీడియం సైజులో, మరి చిన్నగా కాకుండా మరి పెద్దగా కాకుండా. చూసారా, ఈ సైజులో అయితే ఒక 10 పీసెస్ అయితే వచ్చాయి. చూడటానికి ఎంత బాగుంది కదా, అచ్చం స్వీట్ షాప్లో దొరికేంత చక్కగా ఉన్నాయి కదా. మీరు కూడా ఈ దివాళీకి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. సింపుల్గా చేసుకునే ఈ స్వీట్ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.